హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన రెసిపీ వచ్చి తోటకూర పులుసు కూర. చూడండి, తోటకూర కుక్కర్లో పెట్టేస్తున్నాను. తోటకూర కుక్కర్లో పెట్టేశాను. ఇగోండి, ఒక పెద్ద టమాటా తీసుకున్నాను, పచ్చిమిరపకాయ తీసుకున్నాను, పెద్దలపై ముక్కలు తీసుకున్నాను. ఇవి మామిడికాయలండి, ఎండబెట్టి ఉంచి పెట్టుకున్నాను. చింతపండు వేయకుండా ఇవి వేస్తే మనకు ఆ పులుపు సరిపోద్ది, చాలా బాగా వస్తుంది. ఇంకో చూడండి, పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయ వేసేసాను. ఇవ్వండి, టమాటా వేసేసాను, పెద్దులపై వేసేసుకున్నాను. ఇప్పుడు మనం మామిడికాయ ఒరుగులు వేసుకుందాము. ఇవైతే పులుపు సరిపోద్దండి. ఇలా చేసి పెట్టుకోవాలి, సంవత్సరం మొత్తం ఉంటాయి. ఇలా ఏదన్నా పులుసు కూరలో, రసంలో చాలా బాగా ఉపయోగ. వాటర్ అసలు వేసుకోపోయినా సరిపోద్దండి. నేను ఒక్క చుక్క అలా అన్నాను, ఎందుకంటే మళ్ళీ ఒక్క విజిలే సరిపోద్దండి. మనం ఎక్కువ విజిల్స్ రానిచ్చుకోక్కర్లేదు. చూడండి, అంటించేస్తున్నాను. ఒక్క విజిల్ వస్తే చాలండి, పర్ఫెక్ట్గా తోటకూర ఉడికిపోద్ది. వచ్చేసిందండి. ఒక్క విజిల్ అయినా సరిపోద్ది, లేకపోతే ఒక నిమిషం ఉంచుకొని అయినా కట్టేసుకోవచ్చు. ఇంకా తర్వాత కుక్కర్ ఆరిన తర్వాత మనం తిరగమాత పెట్టేసుకుందాము, చాలా బాగా వస్తుందండి. ఫ్రెండ్స్, తోటకూర ఉడికిపోయింది. మనం ఇప్పుడు ఒక గంట నూనె వేసుకున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో తోటకూర. వాటర్ కూడా ఎక్కువ పాస్ అవ్వలేదు, చక్కగా వచ్చేసింది గుత్తగా. మనం ఇప్పుడు తిరగమాత పెట్టేసుకుందాం. చూడండి, నూనె కాగిపోతుంది. ఇదిగోండి, ఎండుమిరపకాయ వేసేస్తున్నాను. మనం ఎండుమిరపకాయ కాలిన తర్వాత ఆవాలు వేసుకుందాం. దీనికల్లా తోటకూర పులుసు కూరకి ఆవాలు జీలకర్రేనండి హైలైట్. జీలకర్ర, చిన్నుల్లిపాయి ఎంత వేస్తే అంత బాగుంటుంది. ఇదిగో చూడండి, జీలకర్ర కూడా వేసాను, కాలిపోతుంది. చిన్నుల్లిపాయి ఇదిగోండి, కరివేపాకు వేసుకున్నాం. కొత్తిమీర వేస్తే సూపర్ అండి. కొత్తిమీర కూడా వేసుకోవాలి. నాకు అందుబాటులో లేదు కాబట్టి నేను వేయలేదు. చూడండి, పసుపు, జీలకర్ర, చిన్నుల్లిపాయనండి ఈ తోటకూర పులుసు కూర కల్లా. చూడండి, చాలా చక్కగా, చాలా పర్ఫెక్ట్గా. మీరు ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి ఇలా కుక్కర్ పెట్టుకొని వండుకోవటం చాలా హాయ్ అండి. చూడండి ఎలా ఉడికిపోయిందో. టమాటా కూడా చక్కగా కలిసిపోయింది. మామిడికాయ పీసులు కూడా చక్కగా కలిసిపోయింది. ఒరుగులు వేసుకుంటే ఆ రుచే వేరండి. ఉప్పు చూసుకుందాం. ఉప్పు, కారం అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.